ఏం లేదులేండి, ఏందో ఉంది కిచ్చి కిచ్చ గొంతులో.
కిచ్చ కిచ్చ. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. తెలియట్లేదు టైం ఎంత అయిందో కూడా. టైం అయితే 11 అయిందండి. ఎటాగొట్ట సోమవారం నుంచి ఇంటి పని చేద్దామని చెప్పానని అనుకునే లోపు ఈరోజు శనివారం బీభత్సంగా మబ్బు అయితే పట్టేసేసింది. అనిల్ అయితే ఇప్పుడే చెట్లు నరికి తాగెళ్ళి వచ్చాడండి. మబ్బు పట్టింది, తుప్పర అయితే పడుతుంది సన్న సన్నగా. చినుకులు పడుతున్నాయి నీ మీద.
అది తినాలి, గీరుకుని కదా, గీరుకుంటే ఇదేం చేసింది తోలు, అది కూడా తినాలి.
మబ్బు పట్టింది, వాన వస్తుందని చెప్పానని ఏడేమో మేము ఉంటే చక్కగా మామిడికాయలు తెచ్చుకుని కోసుకొని తింటున్నారండి.
అసలు మాకు బాధే లేదు వాన వస్తుందని.
చక్కగా తింటున్నారు కదా.
వాన వస్తే మాత్రం అన్నం తింటామా, మామిడికాయలు తింటామా మానేస్తారా?
ఏమ్మా సితారా, హలో, ఇటు చూడమ్మా మేడం, మేడం.
అది తినాల, గీరుకుని కాదు కురుకాల అట్ట మొత్తం. నోలు చేయక అవును
బా
అయిందండి. ఏదైతే జరగకూడదో ప్రస్తుతానికి వారం 10 రోజుల దాకా అనుకున్నామో అదే జరుగుతుంది. స్టార్ట్ అయిపోయింది వర్షం. ఆ లోన్ కానీ ఒక 20 రోజుల క్రితం రావాల్సిన లోను, ఆ లోన్ కానీ వచ్చినట్టయితే ఈ పాటికి మనకి రేకులు కూడా అయిపోయాయి. అబ్బా, దెబ్బ మీద దెబ్బ అన్నట్టు. యాక్చువల్లీ నేను ఆ సిమెంట్ కట్టలు వేసుకురావాలని చెప్పేసి అది బాబాయ్ ఆటో అయితే ఉంది కదా, ఆటో ఉంచా అనమాట బాబాయ్కి బైక్ ఇచ్చి. ఇప్పుడేమో సిమెంట్ కట్టలు వేసుకొచ్చినా మన దగ్గర ఉంచేదానికి ప్లేస్ లేదు. అదే రేకులు వేసుకున్నట్టయితే లోపలే ఉండే అనమాట. ఒరిస్సాకి వెళ్ళి పోయింది అన్నారండి, మళ్ళీ గుర్తొచ్చిందేమో ఆంధ్రప్రదేశ్ తిరిగి వెనక్కి వచ్చినట్టుంది ఇది.
జుట్టు తడిసిపోయింది.
బాగుండు పద.
అద్దంలో చూసుకొచ్చింది.
చూసుకున్నావా? ఎట్లున్నా?
పూరిగా పొంగిద్దే, చెప్పలో పెట్టుకుంటారు నెత్తి మీద, అట్ట వచ్చింది.
పా.
ఊరంతుంది.
ఒక్క పిడుగు కానీ డామని దగ్గరలో పడింది అనుకో.
అసలు నేను రాను, నాకు ఈ చెప్పులు వద్దు అసలు.
నేను దగ్గరలో అన్నా, నీ మీద అనలా.
వద్దు అసలు నేను రాను, నాకు ఉరువునంటే నా భయం, అసలు నేను రాను.
నేనుంటా పా.
నువ్వన్నా నేను రాను, నా భయం.
ఎక్కావా? ఎండ ఏం లేదులేండి, ఏందో ఉంది కిచ్చి కిచ్చ గొంతులో.
కిచ్చ కిచ్చ.
ఈ విషయం అక్కడ చెప్పాల్సింది కాబట్టి అక్కడే చెబుదామని బయలుదేరితే ఉరుములు వస్తున్నాయి, పిడుగులు పడుతున్నాయి అని చెప్పి ఇదిగో ఈ షెఫ్ ఒకటి వేసుకుని నేను ఉంచుందనమాట. వాన కూడా పెద్దదవుతుంది. కొన్ని విషయాలు మాట్లాడదామని ఆ వీడియో స్టార్ట్ చేసామన్నమాట. రోజు గడిచే కొంది, అదే సోమవారం దగ్గరకు వచ్చే కొంది ఈ వర్షం అనేది అది కూడా దగ్గరకు వస్తుంది. అది బాధను కలిగించింది అనమాట. వాస్తవంగా ఈ లోను 20 రోజుల క్రితం రావాల్సింది. ఈ 20 రోజుల్లో వర్షాలు పడలేదు. లోన్ వచ్చినప్పుడేమో వర్షాలు పడుతున్నాయి.
ఏం కాదు, ఆలస్యం అమృతం. మరీ ఆలస్యం అయితే అమృతం కూడా విషం అయింది. కంగారు వద్దు, లోన్ అయింది. వర్షం కూడా ఇంటి పని స్టార్ట్ చేసే ముందు చక్కగా చల్లబడిద్ది వాతావరణం అంతా నీకు శుభమే అని చెప్పానని సిగ్నల్ అనమాట అది.
అదనమాట సంగతి. వాస్తవంగా నేను చెప్పే కదా, సిమెంట్ కట్టలు వేసుకురావాలి ఇప్పుడు వెళ్ళి. రేపు ఆదివారం షాపులు ఉండవు అని చెప్పేసి సిమెంట్ కట్టలు తెచ్చినా మనకి పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. తడిసిపోతాయి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నది కూడా గడ్డ కట్టిపోయింది కదా, సిమెంట్ వేస్ట్గా పోయింది. కొంచెం టెన్షన్ వస్తుందన్నమాట.
సిమెంట్ ఎత్తుకొచ్చి అక్కడ ఇంటికాడ ఆ గదిలో, మన గదిలో
ఎక్కడ ఏ గదిలో? అక్కడ నుంచి మోసుకొచ్చుకుంటా ఒక్కొక్కటి.
బండి మీద తెచ్చుకుంటాం మరి.
అసలు ఈ వాన పడుతుంది ముందు, మొత్తం ముసురు. వాన తగ్గి వాన రాదనుకున్నప్పుడు వేసుకోవాలి సిమెంట్. చల్లటి గాలి కొట్టినా గడ్డ కట్టిపోయిద్ది.
రేపు సిమెంటా?
అదండి సంగతి. ఇంకో విషయం ఏంటంటే, ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలామంది కామెంట్లు చేస్తున్నారనమాట. ఏమనంటే రేకులు వద్దు, స్లాబ్ వేయండి, స్లాబ్ వేయండి అని చెప్పేసి. స్లాబ్ వేసేదానికి అసలు ఏమాత్రం కూడా మనకి ప్రాబ్లం లేదు. ఉన్న ప్రాబ్లం వల్ల ఒకటే, అదే మీకు తెలిసింది మనీ ప్రాబ్లం. ఇది కొంచెం పెద్ద ఇల్లు అండి, 8 25 ఇల్లు అంటారు కదా, ఆ ఇల్లు అనమాట. ఇంత పెద్ద ఇంటికి స్లాబ్ వేయాలంటే ఈజీగా 3 లక్షల నుంచి 3.5 లక్షలు ఖచ్చితంగా అవుతాయి అనమాట. ఎందుకంటే 2 టన్నుల పైన సువ్వ కావాలి. ఒక టన్ను సువ్వ 70,000 నుంచి 80,000 మధ్యలో ఉందంట ఇప్పుడు. సువ్వ కొనటానికే 1.5 లక్షలు పైన అవుతాయి అనమాట, ఓన్లీ సువ్వ కొనటానికే. ఇంకా మనం ఇసుక కొనాలి, కంకర కొనాలి, సిమెంట్ కొనాలి, కూలోళ్ళు ఎబ్బో రచ్చ రచ్చగా ఉండిద్ది అనమాట వ్యవహారం అదంతా. స్లాబ్ వేపియాలంటే అదే మెయిన్ ప్రాబ్లం, అదే <chuckles> మన బడ్జెట్ అది కాదు. అందుకనే మనమైతే రేకులను చూజ్ చేసుకున్నాం అనమాట.
రేకుల్లో కూడా మంచి కంపెనీ రేకులు, ప్లస్ జింక్ పైపులు అంటారన్నమాట. వీటి కింద ఇట్లా వేసేదానికి పైపులు జింక్ పైపులు ఉంటాయి. మామూలు పైపు రూపాయి ఉంటే జింక్ పైపు అంటే యాజ్ it is మామూలుగా చెబుతున్నా కంపారిజన్ కోసం, రూపాయి పైపు ఆడుద్దిలేండి. జింక్ పైపు వచ్చేసరికి 18 రూపాయలు 19 రూపాయలు ఇంచుమించుగా డబుల్ ఉండిద్ది అనమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
18 రూపాయలు 19 రూపాయలు ఇంచుమించుగా డబుల్ ఉండిద్ది అనమాట. కానీ
ఇది రూపాయి అయినప్పుడు అది 18 రూపాయలు ఉండిద్దా?
18 పైసలు, రూపాయి 80 పైసలు. చూడండి, కరప్షన్ చేస్తానికైతే ఏమైనా ఉందన్నమాట. కరప్షనేనా ఏదో చేస్తానికి ఉందాడ.
సరిదిద్దడానికి తెలుగులో
అది ఇది రూపాయి అయితే ఇది రూపాయి 80 పైసలు అంటే ఇంచుమించు డబుల్ ఉండిద్ది అనమాట.
తగిలి
అవి కానీ వేయించుకున్న అవి కానీ మనం చూస్ చేసుకుని వేసుకుంటే
వర్షంలోకి వెళ్ళొద్దు.
నేను మా తాత లింగి తీసుకురామన్నా.
ఖచ్చితంగా కొన్ని సంవత్సరాలే ఉండొచ్చు. నాకు తెలిసి 10-15 సంవత్సరాల నుంచి వేసిన రేకులు ఇల్లు కూడా చెక్కు చెదరకుండా ఉన్న ఇళ్ళు ఉన్నాయి. అందుకనే మనం అయితే దాన్ని చూస్ చేసుకున్నాం అన్నమాట. మెయిన్ అదే రీజన్, అదే మనీ మనం అంత పెట్టే పరిస్థితి లేదు కాబట్టి అది చేసుకున్నా. చాలామంది అడిగారు, నేను చాలాసార్లు కామెంట్కి రిప్లై ఇచ్చాను చాలాసార్లు. ఈ కామెంట్కి అయితే వీడియో పూర్వకం కూడా చదువుదామని చెప్పేసి ఈ మాట చెప్తున్నాను అనమాట.
ఎక్కడా
అది సంగతే.
బాబాయ్ తెచ్చాడమ్మా.
ఏంటది
బాబాయ్ తీసుకొచ్చాడుగా.
సాండి వాళ్ళ దడ మాకు పైకెక్కు
రే తడవద్దురా వానలో.
పైకెక్కు, జలుబు చేసిద్ది. పైకెక్కు, మంచం మీద కలిపి.
ఇగో
అదండి సంగతి. ఆ మాట ఇంటికాడికి వెళ్ళి చూపించి మాట్లాడదాం అనుకున్నాం.
దావు తెత్తా నీకు కూడా.
అందుకని ఇదే పిత్తే ఈ వానేమో పిడుగులు ఉడుములు.
ఊరంతా చిగురు తడిసిపోతాం ఎంతసేపు మాట్లాడితే.
రేయ్ ఆడంటాడు మనోడు దొరకారావా, రేయ్ స్వప్న ఉడుమైతే నేను పిడుగు రాయేది అంటాడు. అట్టా పిడుగులు పడుతున్నాయి అంట ఏమకి. నిజంగా నిరుత్సాహం వచ్చేస్తుంది, వర్షం ఇట్లా మనకి సహకరించట్లేదు. చూద్దాం, ఏదైనా ఆలస్యం అమృతం అన్నట్టు, మన మంచికే అనుకుంటామే, అంతా మన మంచికే అన్నట్టు. మన వాల్ పేపర్ మీద కూడా అదే ఉండిద్ది, అంతా మన మంచిగానే. ఇది కూడా మన మంచికే అనుకుందాం. వాన కానీ తగ్గితే మ్యాక్సిమం ట్రై చేస్తా సిమెంట్ కట్టలు వేసుకొచ్చేదానికి. లేకపోతే రేపు ఆదివారం ఉదయం ఆ షాప్ వాళ్ళని రిక్వెస్ట్ చేసైనా సిమెంట్ కట్టలు అయితే పర్లా, సోలు కూడా వేసుకురావాలి, బెల్ట్ అది పోయాలి కదా, పెద్ద పెద్దాక వేసుకురాకూడదు, వేసుకురాలేమని చెప్పేసి. అది సంగతి. ఇంకా మనం ఈ వాన తగ్గినాక నేను బాపట్ల వెళ్ళే పని ఉంది.
పైకి లేపు.
ఈ వానలో అంటుందండి, ఏది ఈడుంది మామిడికాయలకి వెళ్దాము, చెట్లు ఎక్కింట ఈ వానలో మామిడికాయలు కొయ్యాలంట.
మామిడికాయ.
ఎక్కుతావు నువ్వు? ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఈ వానలో ఎవడన్నా చెట్లు ఎక్కి మామిడికాయలు కోస్తాడా?
ఇందాక రాలా వాన, ఇప్పుడు వచ్చింది వాన.
అప్పుడు నువ్వు వెళ్ళినట్టయితే నువ్వు ఆడే ఉండేదాన్ని, ఇప్పుడు వచ్చేది కదా అక్కడ ఆడ వచ్చేదా కాదా? అది పెద్దవారి మాట పెరుగన్నం మూట.
నేను రావాలి.
అయినా మనసాగలేదండి. వచ్చాం ఇంట్లోకైతే. <chuckles> హ్మ్. ఏందో నిద్రపోతున్నా గాని నిద్ర పడతలా రేత్రి. సోమవారం ఎప్పుడొచ్చిద్దా అని. <chuckles> అందుకని పొగలు నిద్రపోతున్నాం.
పొగులు నిద్రపో అందుకని.
హ్మ్.
ఏం కాదు, ఎట్టున్నా పని చేయొచ్చు. చిన్న తుప్పరేక చీర
ఏం ఇట్ట ఉండిద్దని నువ్వేమైనా గ్యారంటీ ఇయ్యగలవా?
పడదు పడదు పడదు.
పెద్దదైతే ఒక్కసారిగా ఏం చేస్తావు అప్పుడు?
ఇట్టా పడే వాన పెద్ద అని రాదు.
హ్మ్. అదండి సంగతి. ఈ పుచ్చకాయ మొక్కలు ఏం చేయాలో అర్థం కావట్లేదు చూడండి. ఇయేమో చినుకులు పడే కొంది పెద్దయి అయిపోతాయి. హ్మ్. అరెరెరెరెరెరెరే! <clears throat>
కానీ వీటిని జాగ్రత్త చేస్తే
ఎన్ని మొక్కలంటే ఒక 50 పైనే ఉంటాయిగా.
లెక్కేద్దామా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 6 7 18 19 20 21 23 24 25 26 అమ్మ 50 పైన ఉంటాయి.
ఏ అంత ఖాళీగా ఉండవా? అది సంగతి.
ఏడుగా 20 రూపాయలు వచ్చేసిందా?
చాలా మొక్కలున్నాయండి.
ఏడు నుంచి ఏడుగా 20 వచ్చినాయిగా.
ఈ మధ్య మనకి కొంచెం కొంచెం బ్యాడ్ కామెంట్లు లాంటివి వస్తున్నాయనమాట. నిన్న నా ఛానెల్‌లో ఒక కామెంట్ వచ్చింది. ఓవర్ యాక్షనేనా? నా ఛానెల్‌లోనే వచ్చింది.
నాదనుకుంటా, నాదే చపాతీలు దానికి.
చపాతీలు దాంట్లో ఓవర్ యాక్షన్ అని చెప్పి అన్నారండి. అందులో ఓవర్ యాక్షన్ ఏముందో నాకైతే అర్థం కాలా. ఎందుకు ఎక్కువ చేస్తున్నారు? ఎక్కువ ఓవర్ చేస్తున్నారా? ఏందో? ఏ
ఏమో గురు మన అవి పట్టించుకోని గుర్తుగా లేదు.
ఆ! అట్లాంటివి పట్టించుకోవడం మానేసానండి. కాకపోతే చదువుదామని చెబుతున్నా. ఎందుకంత ఓవర్ చేస్తున్నారని చెప్పి. ఇదేం ఓవరో నాకేం అర్థం కాలేదు. ఉన్నదున్నట్టు చూపిస్తే ఓవర్ అని చెప్పి అన్నట్టు కొత్తగా చూస్తున్నారేమో. మేము వీడియోలు ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నాం ఎన్నో సార్లు చెప్పా. ఎంత క్లోజ్‌గా ఉంటున్నామో, ఎంత సెటైర్‌లు ఏసుకుంటున్నా ఉంటున్నాం. మేము మామూలుగా కూడా అంతే ఉంటాం అనమాట. నీకు ఇందాక ఒక విషయం చెప్పలేదు కదా! గణపారంలో ఉన్నప్పుడు ఒకాయన వారాలు కట్టించుకుంటా వస్తారు కదా! ఆళ్ళనుకుంటా. వచ్చాడు. ఈ మిల్కీకి టిఫిన్ ఇప్పితే ఆడు తింటున్నాడు. మీరు అనిల్ కదా అన్నాడు.
అరే
అవునండి. ఎవరంటే మీకు యూట్యూబ్ ఉంది కదా! యూట్యూబ్‌లో వీడియోలు చేస్తారంటే అవునండి అంటే, మీ వీడియోలు చూస్తామండి మీయి బాపట్ల మాది అని చెప్పి అన్నాడు. వారాలు కట్టించుకెళ్ళారా? వారం వారం వచ్చి కట్టించుకెళ్ళారా? బాగా అనిపించిందనమాట. ఈ అవతారం అదంతా చూసి 100 రోజుల పనికి వెళ్ళొస్తున్నారా అంటున్నాడు. <laughs> 100 రోజుల పని వీడియోలు కూడా ఉన్నాయి కదా! కాదండి ఇక్కడ చెట్లు కోసి వస్తున్నానని చెప్పి అన్నా. సరే బ్రదర్ ఉంటా అని చెప్పి అన్నాడనమాట. హ్యాపీ అనిపించింది. ఒకసారేమో మీకు చెప్పలేదు. బాపట్ల సీల్ రోడ్‌లో చేతులు కట్టుకుని నుంచొనుండా. కారుకో దేనికో ఎళ్ళొస్తున్నా చెప్పాగా.
చెప్పు.
ఎళ్ళొస్తుంటే ఆటోలో ఉన్నారనమాట. ఆటోలో ఎళ్తా ఆడోళ్ళు అడుగడుగు అనిల్ అడుగు అనిల్ అడుగు అనిల్ అడుగు అన్నారు. అది చాలా హ్యాపీ అనిపించింది. అరే! నన్ను కూడా గుర్తుపట్టారు బాపట్లలో అని చెప్పేసి. ఇంకో చోట నేను బుడంపాడు దగ్గర టీ తాగుతుంటే ఒక బ్రదర్ అయితే నన్ను చూసారంట. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారంట. కామెంట్ కూడా పెట్టారు. బ్రదర్ మిమ్మల్ని చూసాను నేను అని చెప్పేసి. నిన్న కూడా ఎవరో కామెంట్ పెట్టారు. నేను మిమ్మల్ని చూసానని చెప్పేసేసి.
వచ్చింది.
హ్మ్.
కామెంట్ పెట్టారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇన్ని రోజులు వీడియోలు పెట్టకపోయినా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నారు. <laughs> అదండి సంగతి. ఈ వీడియో క్లోజ్ చేద్దాం ఝాన్సీ. ఈ ఝాన్సీ కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి మనం ప్లాన్ చేసినవి కాదులేండి, చేయాల్సినవి అనమాట.
చేయాల్సింది. ఆ!
ఏంటి అనేది సస్పెన్స్ చెప్పొద్దు, మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి.
Next video.
అది కొంచెం ఎమోషనల్తో కూడుకున్నది అనమాట. ఈవిడ ఎమోషనల్ అవుతుంది అప్పుడప్పుడు ఆ విషయం కాడ. నెక్స్ట్ ఫర్దర్గా ఉంటాయి కదా వీడియోలో, అట్లయితే చూద్దాం. అదైతే వీడియోకైతే క్లోజ్ చేద్దామండి మరి.
అంటే ఎప్పుడు చెప్పేటట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అట్టా చెప్పకపోవడం వల్ల అన్‌సబ్‌స్క్రైబ్ చేస్తున్నారు. లేదంటే చెప్పడం వల్ల సబ్‌స్క్రైబ్ చేస్తున్నారు అర్థం కావట్లేదు.
<chuckles> అందుకనే చెప్పదలుచుకోలేదు అట్లా.
ఆహ్,
వాస్తవంగా అందరికీ హాయ్ చెప్పాలి, పలకరించాలి, ఎలా ఉన్నారని అడగాలి.
2, 3 రోజుల నుంచయితే కంపల్సరీ సబ్‌స్క్రైబర్‌లందరూ అన్‌సబ్‌స్క్రైబ్ చేసేసేస్తున్నారు.
సబ్స్క్రైబర్లు తగ్గుతున్నారు. నా ఛానల్లో తగ్గుతున్నారు, ఝాన్సీ ఛానల్లో తగ్గుతున్నారు.
నాకు తగ్గారు.
అది రీజన్ ఏందనేది అర్థం కాలేదు.
ఆ!
ఒకవేళ మేము అట్లా చెప్పడం నచ్చక చేస్తున్నారు, లేకపోతే ఏం సంథింగ్ ఎందుకు మీకు ఇబ్బందిగా ఉందేమో కామెంట్ చేయండి. నిజంగా అట్లా కామెంట్ చేస్తే ఓహో ఇట్లా చెప్తాం ఇబ్బందిగా ఉందేమో చూసేవాళ్ళకి.
అంటే అట్టా చెప్పకూడదేమో అంటే చాలామంది చెప్పట్లే. మేము కొన్ని కొన్ని వీడియోలు చూద్దామని చెబుతున్నాం గదండీ. చాలామంది ఎవరు చెప్పట్లే. సరే మనం కూడా అటువైపు ఒక అడుగేద్దామని చెప్పని చూసి చెప్పట్లా. మీరు కూడా గమనించామంటున్నారు లాస్ట్.
కానీ అడగందే అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు అడగకోకుండా సబ్స్క్రైబ్ ఎలా చేస్తారు?
ఆ! అందువల్ల నేను దాన్ని విరమించుకుంటున్నాను ఇక దాన్ని నేను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. <laughs> ఆ!
లేదు లేదు, ఇక నా డైలాగ్ అయితే నేను చెప్పాల్సిందే.
ఆ!
అదండి సంగతి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.
ఆ! <laughs>
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please support us.
సపోర్ట్ అవన్నీ నాకు తెలవదు. అదండి సంగతి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.